Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో మరో 2 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తాలో అనేక చోట్ల భారీ వర్షాలు, ఉత్తరాంధ్ర రాయలసీమల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీలో వచ్చే 2 రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మీదుగా పశ్చిమ మధ్య దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఇది రానున్న రోజుల్లో బలపడి 24వ తేదీ సాయంత్రానికల్లా అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉంది. ఇక 25వ తేదీ రాత్రి లేదా 26వ తేదీ ఉదయానికి మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే సూచనలు ఉన్నాయి. ఇక దీని ప్రభావంతో రాష్ట్రమంతటా వర్షాలు విస్తారంగా పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా దక్షిణ కోస్తాలో రానున్న 2 రోజులు అనేక చోట్ల భారీ వర్షాలు పడతాయని, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో తేలికపాటి వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.